నీకైతే పెళ్లి కాలే కదా?
కాలే.
నాకు కూడా పెళ్లి కాలే ఇంకా.
నీకు పెళ్లి కాకపోతే మీ అవ్వ మీద ఇంత మన్ను పోయి, మీ అయ్య మీద ఇంత దుమ్ము పోసి అవ్వలు అంటే నాకు కాలపోతే కాదు పెళ్లి. నీకు కాలేదంటే నేను సరగబడి చేస్తారా మరి ఈడ మాల మీద?
నువ్వు నాకు ఎందుకు చేస్తావు? నువ్వు నా అవసరం అంతే కదా?
నేను అవ్వ చుట్టాను, నా చుట్టానా?
ఇంకరా నన్ను చూసినట్టు నీకు ఏమన్నా అనిపిస్తుందా?
అనిపిస్తుంది కానీ ఊరు మనది కాదు, పల్లె మనది కాదు. పోరు మంచిది అయితే కాదు కానీ పోరు లంగా అయింది అనుకో, అయ్యో బాబా అంటే మెత్తగా కొంచెం కొంచెం అనిపిస్తుంది.
ఓ కొడుకు ఏమనిపిస్తుంది?
ఇది బాబు రూపులా ముండు నట్టున్నదే రావా. ముందు పోతే ఒకటి అంటుంది, వెనక కత్తి పోతే అంటుంది, సీతం నాకు ఎట్లా తెల్లారు? ఇది తగిన ముండు నట్టున్నది. సూపర్ ఎక్కర్రా. అందుకే నేను ఊరు అసలు రారే, ఇక్కడ అడ్డకోసాన్ని పెడతాను, ఇక్కడ ఉంచుతారు నేను.
ఓ,
అయ్యో అయ్యో, నువ్వు ఏది చక్కమైన నేనే అరిగిపోతానా?
ఏ పిల్లగా, అదిగో ఆర్టీసీ బస్సు, బస్సులో జెంట్స్ అడగాలంత ఎక్కిస్తూ బస్సును మిస్ చేయకప్ప.
నేనెప్పుడు మిస్ కండక్టర్ రైట్ రైట్ అంటే నర్సంపేట డిపోలో పడ్డది బస్సు పోయి ఉండా ధర అప్పుడు.
కిందకి రెండు ఉంటాయి పైసలు.
నీ అవ్వ నా దగ్గర దగ్గర నన్ను అడుగుతున్నాడు 500 లోటు చిల్లర లేవని. నేను కదా 500 ఇచ్చినా, మరి 500 లోటు చెల్లదా? నాదే చెల్లుతుంది 500 లోటు.
ఏ పిల్లగా, ఏ ఏరా, కవి కలం మరిచిన, కోకిల గానం మరిచిన, సూర్యుడు ఉదయించుడు మరిచిన, చంద్రుడు ఉదయించుడు మరిచిన, నిన్ను నేను మరవా, నువ్వు నన్ను మరవద్దు.
ఎడ కాపుకి వచ్చింది ఇదంతా.
ఏ పిల్లగా, చిరునవ్వుల వరం అందిస్తావా, చితి నుండి తెచ్చేస్తా, మరు జన్మకైన వరం అందిస్తావా, ఈ క్షణమే నీ కొరకు మరణిస్తా.
ఈ ఒక్క జన్మ నీతో ఉంటేనే మమ్మల్ని గిత్త కోత ఉట్టుకుంటాను ఊళ్ళో పోయింటే అవా నువ్వు ఇంకో జన్మలో మాకు అద్దిగా. ఓ తిననియో తాగనియో పాడనియో నువ్వెందుకు
బాబు మమ్మల్ని పండే కాడ వందిస్తారో తినే కాడ తిందిస్తారో.
ఏ పిల్లగా,
మరు జన్మ దాకుంటుందట.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు. ఒక్కసారి నవ్వు, నవ్వులో పుట్టుక love. I love you 143. నువ్వంటే నాకు లవ్వు.
ఓరి మధ్యాహ్నం ఉన్నది, మాటలు కూడా మధ్యాహ్నం ఉన్నాయి. ఇది ఏం పువ్వే?
ఇది పాల సముద్రం పువ్వు.
నేను అన్ని చూస్తున్నా కానీ పాల సముద్రం పువ్వు ఎక్కడ చూడలే.
పాల సముద్రం పువ్వు అంటే పిచ్చి పువ్వు.
నువ్వు పిచ్చిదానగా పట్టుకునే నన్ను పిలిచిన వీడికి. అరే నీకు ఏ బుద్ధి అయితే గులాబ్ పువ్వు ఇవ్వాలి, నీకు ఏ బుద్ధి అయితే ఓ మల్లె పువ్వు ఇవ్వాలి, నీకు ఏ బుద్ధి అయితే ఓ సామంతి పువ్వు ఇవ్వాలి. నీకు ఇవన్నీ పూలు దొరకపోతే ఆ పువ్వు ఆ పువ్వు ఐదు తీర పూలు ఎరకొచ్చి ఓ పెద్ద కవర్లో పెట్టి నాకు పెద్ద బోకి ఇవ్వాలి.
ఈ బోకే పట్టుకొని నర్సంపేట బస్ స్టాండ్ ఆడుకుంటా.
అరుకులు
బోకే బోకే బోకే. ఏ పిల్లగా,
పిచ్చిపోయి తారా
చామంతి పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా చచ్చిపోతుంది. మల్లె పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా మాడిపోతుంది. గులాబీ పువ్వు ఇచ్చిన అనుకో ప్రేమంతా గుజ్జు గుజ్జు ఉంటుంది. పిచ్చి పువ్వు ఇచ్చే ప్రేమంతా పిచ్చి పిచ్చి ఉంటుంది.
బాబోయ్ పిచ్చిదాయింది లేకపోతే.
ఓ రాజా.